Hi hello friends, good morning, welcome back to my channel Sunitha's Kitchen vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను చాలా డేస్ తర్వాత, చూసేయండి. అండ్ ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ చూసారు కదా, మా పార్క్లో వచ్చేసి ఒక మూడు నాలుగు ఉన్నాయండి. ఇక్కడ పికాక్స్ వచ్చేసి అన్నీ ఒకేసారి పురివిప్పాయి. సో ఫస్ట్ టైం అన్నమాట ఈ విధంగా నేను చూడడం అయితే. రోజు ఎప్పుడైనా ఒకసారి ఒకటి అలా విప్పేది. ఈరోజు అయితే చూసారు కదా, మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది. మీకు కనిపించాలేదో కూడా నా కామెంట్లో షేర్ చేయండి. చూసారు కదా, మూడు పురివిప్పి నడుచుకుంటూ వెళ్తున్నాయి అన్నమాట. నేనైతే దగ్గరికి వెళ్ళి చాలాసేపు వీడియో తీశాను, చాలా బాగా అనిపించింది. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి కదా. ఇలా మేమైతే రెగ్యులర్గా ఇలా చూస్తూ ఉంటాము. సో ఇదైతే చాలా బాగుంటుంది ఈ విషయంలో అయితే, పీకాక్స్ని ఇలా చూడడము.
అది ఎంతకి ఇచ్చింది? నేను ఎంత వాళ్ళు ఎంత రేట్ అమ్ముతారు అలా.
వీళ్ళకి మస్తు లాభం ఉంటదబ్బా.
వీళ్ళకి కూడా ఉంటది, ఆడ వాళ్ళకి కూడా ఎంత ఉంది.
ఆ చాలా ఉంటది.
ఆయన నాకు టూ థౌజండ్ చెప్ప టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు, లాస్ట్కి ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తా అన్నాడు.
ఆ ఆ ఏంటంటే వాళ్ళకి ఇంకా హోల్సేల్ ఎంతో ఎయిటీ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఓకే అండి, డైరెక్ట్ ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి మేము పార్లర్కి వెళ్ళామన్నమాట. రేణుక నేను వచ్చేసి తన బండి మీదనే, అలాగే నేను వచ్చేసి హెయిర్ కట్ చేయించుకున్నాను, అంటే you cut అనమాట ఓన్లీ. తను వచ్చేసి ఫేషియల్ చేయించుకుంది. అండ్ ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు కొద్దిగా వీడియో షూట్ చేశాను. ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ ఈరోజు షేర్ చేస్తున్నాను, చూసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అండ్ చాలా వరకు కామెంట్లో వ్లాగ్స్ పెట్టండి అనేసి చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నారు. ఇదివరకు ఎలా చేశానో అర్థం అవ్వట్లేదు, బట్ ఈ మధ్యలో అయితే వ్లాగ్స్ చేయడానికి అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. పిల్లల ఎగ్జామ్స్, ఆన్లైన్ క్లాసెస్ వల్లనో ఏమో కానీ వ్లాగ్స్ చేయలేకపోతున్నాను అన్నమాట. బట్ మీరు కామ్ కామెంట్స్లో అలా రిక్వెస్ట్గా అడిగేసరికి చేయాలి అనేసి అయితే డిసైడ్ అయ్యాను. ఓకే, తప్పకుండా చేస్తాను కష్టమైన. అలాగే ఇది ఈవినింగ్ అన్నమాట, నెక్స్ట్ డే సండే కాబట్టి ఈరోజు హెన్నా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా డేస్ అయింది మధ్యలో పెట్టుకోక.
సో దానికోసం అయితే వాటర్లో ఏంటంటే టీ పొడి వేసుకోవచ్చు. నేనైతే కాఫీ పొడి వేసానండి. కాఫీ పొడి వేయడం వల్ల హెయిర్కి మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది షైనీగా. అండ్ కాఫీ పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను కదా. అలాగే మందార పువ్వులు కూడా వేసాను. అలాగే మందార ఆకులు కూడా వేసి మరిగించు మరిగిస్తున్నాను అన్నమాట. ఇది మందార ఆకులు వేయమని అయితే రేణుక చెప్పింది, బాగుంటుంది అనేసి చెప్పింది. తను చెప్పడం వల్ల వేసాను. ఓకేనా? ఇలా బాగా మరిగించుకోవాలి. మనకు అర్థమైపోతుంది అవి ఉడికి ఉడికి అందులో మెత్తగా అయిపోయినట్టు. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఓకేనా? ఇది చల్లారిలోపు ఏంటంటే ఇక్కడ ఆలు ఫ్రై చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఆయిల్, జీలకర్ర, అలాగే ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. మెంతం కూర వేసి ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఆలు మెంతం కాంబినేషను. ఓకే, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. అండ్ ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మెంతం కూర అండి వేసేసాను. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆలు పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే ఉడికిపోయిందండి. లాస్ట్లో చూపిస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతే, చాలా బాగుంటుంది చపాతీకైనా రైస్కైనా. అండ్ నెక్స్ట్ ఇది చల్లారిపోయిందండి డికాషన్ వచ్చేసి. నేనైతే ఇదివరకు ఓజోన్ హెన్నా ఇది వాడేది. ఈసారి ఫస్ట్ టైం ఏంటంటే న్యాచురల్ హెన్నా పౌడర్ యూజ్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందనేసి. రెండు బాగానే ఉంటుంది. ఓకే, ఇది డికాషన్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పొడి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది నైట్ అంతా ఇలాగే ఉండనివ్వాలి.
ఇదివరకు ఈ ప్యాక్ షేర్ చేసినప్పుడు కామెంట్లో అడిగారు ఏ హెన్నా పౌడర్ మీరు యూజ్ చేస్తున్నారు అనేసి. సో ఫస్ట్ ప్యాకెట్ చూపించాను కదా ఓజోన్ హెన్నా, అదైతే నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి అదే యూజ్ చేస్తున్నాను. సో ఇదైతే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. బట్ ఈ న్యాచురల్ హెన్నా వచ్చేసి కూడా చాలా బాగుంది రిజల్ట్ వచ్చేసి. అండ్ ఇది అప్లై చేసుకునే విధానం వచ్చేసి సండే వ్లాగ్ రేపు వస్తుందండి, తప్పకుండా చూసేయండి. ఇది లాంగ్ అయిపోతుంది అనేసి ఇప్పుడు షేర్ చేయడం లేదు, ఓకేనా. ఇది only Saturday evening routine vlog అన్నమాట. చూసారు కదా, ఇలా లమ్స్ ఏం లేకుండా మంచిగా నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. And next morning next day morning ఇందులో ఏం కలిపాను, ఎలా అప్లై చేశాను అని తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వ్లాగ్ తప్పకుండా చూసేయండి. ఇది కలిపిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే బెల్లం పాకం పట్టేశాను ఆల్రెడీ. ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి, మార్నింగ్ వేయించి పెట్టాను, బట్ వీడియో షూట్ చేయలేదు. ఫస్ట్ ట్రై చేసిన తర్వాత బాగుంటే తర్వాత మీకు షేర్ చేద్దామనేసి. ఇదేంటంటే కాజు, బాదం, పిస్తా, వాల్నట్స్, అలాగే పల్లీలు ఐదు రకాలు ఉన్నాయి. సో ఇది నేనేంటంటే పల్లి పట్టిలాగా ట్రై చేశాను, చాలా బాగుంది. మళ్ళీ మీకు స్పెషల్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తాను తప్పకుండా. సో ఇది చేసేసాను నైట్ వచ్చేసి. సో ఇది ఇప్పుడు ఎందుకు చేశానంటే ఈ మధ్యలో అయితే ఫుడ్ విషయంలో చాలా నెగ్లెక్ట్ చేసినట్టు అనిపిస్తుంది అన్నమాట. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా తినడం చాలా తగ్గింది, అందుకే ఇలా చేసి అయినా ట్రై చేస్తే బాగుంటుంది అనేసి ఇలా చేశాను. చాలా బాగుంది. ఒక ప్లేట్కి ఇలా నెయ్యి అప్లై చేసుకొని ఇందులో వేసేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేయడమే అండి. సో చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు అర్థమైపోతే ప్రాసెస్, లేదంటే మళ్ళీ స్పెషల్గా షేర్ చేస్తాను వీడియో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతే అండి, చిన్న వ్లాగ్. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. Thank you for watching. Bye friends.